హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. సో ఈరోజు ఏంటంటే డోర్ మ్యాట్ అండి, పట్టా కూడా అనేసి అంటారు. పట్టా ఏంటి అంటే ఒక సిస్టరు నాకైతే ఒక దాంట్లో ఒక వీడియోలో కామెంట్ చేశారనమాట. సో రియల్గా మాట్లాడాలంటే కొంచెం కష్టంగా ఉంది. అదే వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తే చాలా సింపుల్గా మాట్లాడేస్తాం, కానీ ఇలా కెమెరా ముందర మాట్లాడాలంటే కొంచెం కష్టమేని. సో ఇప్పుడిప్పుడే ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి మెల్లమెల్లగా ప్రిపేర్ అయిపోతాను ఆటోమేటిక్గా. సో ఇదనమాట మ్యాటరు. ఒక సిస్టర్ అనమాట పట్ట కాల్ మ్యాట్ కుట్టి చూపియండి అనేసి అయితే చెప్పారు. వాళ్ళ కోసం అనమాట నేను ఒక బ్లౌజ్ కుట్టడానికి ఆల్రెడీ కస్టమర్ ఇచ్చారు. ఆ బ్లౌజ్ పక్కన పెట్టేసి అయితే పట్టా కుట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. నాకు ఆ సిస్టరు కామెంట్ చేసి 3-4 రోజులు అయిపోయింది ఇప్పటికని. సో అందు గురించి ఈరోజు ఏమనుకుంటున్నానంటే పట్టా కుట్టి చూపించిన తర్వాత నా బ్లౌజులు అనేవి నేను కుట్టుకుంటాను. సిస్టర్ ఇప్పుడైతే ఇది పైన వేసుకోవడానికి ఒక మంచి క్లాత్ అనేది తీసుకుంటున్నాను. అంటే డ్యామేజ్ లేని క్లాత్, కొంచెం కలర్ఫుల్గా ఉండే క్లాత్ని అయితే ఒక క్లాత్ తీసుకోవాలి పైన కనిపించడం కోసము. ఇక్కడ ఈ మ్యాట్ లోపల మనం ఏ క్లాత్లు వేసినా అవి బయటికి కనిపించవు అనమాట. సో నేనైతే కాటన్ క్లాత్లు వేయాలనుకుంటున్నాను. ఈ బెడ్షీట్ వేస్ట్గానే పడి ఉన్నది, అందుకోసమని ఈ క్లాత్లు వేసి మ్యాట్ కుడుతున్నాను. మీరు కూడా కుట్టాలి అనేసి అనుకుంటే మాత్రం పైన మంచి క్లాత్ వేసేసేయండి. ఇప్పుడు లోపట అనమాట ఈ క్లాత్లు అనమాట కుడతాను. మీకు ఎంత మ్యాట్ సైజ్ కావాలనేది ముందైతే కొలుసుకోవాలన్నమాట. కొలుసుకోవడం అంటే ఏం లేదు, అదే కట్ చేసుకోవాలి. సో సిస్టర్ ఇప్పుడు ఏంటంటే పైన వేసే క్లాత్ అంటే పైన కాలు తుడుచుకునే క్లాత్ కొంచెం మంచిగా కలర్ఫుల్గా ఉంటే ఇంటి ముందర అనమాట బాగా కనిపిస్తుంది. అలాగే బాత్రూమ్ దగ్గర ఈ క్లాత్ ఉంది కానీ వేసుకున్నట్టుగా అయితే జారి పడిపోకుండా ఉంటుంది అనమాట. ఎక్కువగా బాత్రూమ్ దగ్గర వేసిన మ్యాట్లు అనమాట కాటన్ క్లాత్లు అనేవి వేసుకోవాలి. వేసుకోవడం వలన ఏంటంటదంటే కాల్లో తడి అనేది పీల్చుకుంటుంది. కాబట్టి మనం ఇప్పుడు నడిచేవి ఏంటంటే టైల్స్ అలాగే మార్బుల్స్ కాబట్టి కాలు జారకుండా ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసరికి పాలిస్టర్ క్లాత్ ఏనండి, కానీ కాటన్ క్లాత్ వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. నేను ఇంతకు ముందర కాటన్ క్లాత్స్ ఇంటి కోసం చాలా వరకు నైటీస్ అవి కుట్టేశాను అనమాట. ఇప్పుడు కాటన్ క్లాత్ నా దగ్గర లేదు కాబట్టి పైన అనమాట వేస్ట్ క్లాత్ చీర ఉంది, అందుకోసం ఇది వేసుకుంటున్నాను. ఇది కూడా కలర్ఫుల్గా ఉంది కదా, బాగుంది కదా అనేసి అయితే ఇది వేసుకుంటున్నాను. ఈ లోపల అనమాట కాటన్ క్లాత్స్ అనేవి వేసుకుంటున్నాను. మీరు కానీ కుట్టాలనుకుంటే మాత్రం పైన కాటన్ క్లాత్ వేయండి, కాలు జారిపోకుండా ఉంటుంది, అలాగే తడి బాగా పీల్చుకుంటుంది అనమాట. ఇప్పుడు నాకు ఈ సైజ్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, నేను ఈ సైజు కుడుతున్నాను. మరీ ఎక్కువగా పెద్దవైనా సరే ఏం బాగుండవు అనమాట.
డోర్ మ్యాట్స్ అనేవి ఈ సైజులో ఉంటే సరిపోతుంది, ఎందుకంటే హైట్కి తడి అయితేనే ఉంటాయి అన్నమాట డోర్ మ్యాట్స్ అనేవి. సో ఇది చూసారు కదా ఫ్రెండ్స్, పైన ఏ సైజ్ అయితే తీసుకున్నామో లోపల కూడా అదే సైజు తీసుకోవాలి.
ఈ గ్రీన్ క్లాత్ వచ్చేసరికి మ్యాట్ పైపింగ్ వేయడం కోసం అనేసి సపరేట్ పెడుతున్నాను అనమాట.
కట్ చేసేది ఇలా క్లాత్ అనేది పరిచేసి సేమ్ పైన అయితే ఏ సైజ్ తీసుకున్నామో లోపల కూడా ఆ సైజే తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా తీసుకోవాలి. ఎక్కువ దళమైనా సరే నార్మల్ మిషన్ మీద కుడుతున్నాం కాబట్టి ఇలా సైజ్ అనమాట ఒకదాని మీద ఒకటి వేసేసి ఇలా కట్ చేసుకోవడమేనండి.
ఇలా పెద్ద బెడ్షీట్లు వేయక్కర్లేదండి, చిన్న చిన్న టీ షర్ట్లు గట్రా ఉంటే మధ్య మధ్యలో వేసుకోవచ్చు.
ఇలా అనమాట క్లాత్లు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సేమ్ కాకపోతే ఎక్కువ దళం అయిపోతే మాత్రం మిషన్ మీద తిరగదు, అందుకోసమే తక్కువ లేయర్స్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఇది పలాచగా కనిపిస్తుంది కాబట్టి ఇంకో క్లాత్ వేసుకుంటున్నాను.
నేనైతే 10 క్లాతులు అంటే 10 మడతలు అయితే ఇలా వేసుకున్నాను అనమాట.
మీకు
చిన్న చిన్న టీ షర్ట్లు గట్రా ఉంటే మధ్యలోనమాట చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. క్లాత్ జారిపోకుండా ఇలా లైన్గా కుట్టుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఉంచుకొని బొంత కుట్టేటట్టుగా లైన్గా కుట్టుకొని వెళ్ళాలి. ఇంకొంచెం దగ్గర దగ్గర కుట్లేసుకున్నట్టుగా అయితే మ్యాట్ అనేది చినిగిపోకుండా ఉంటుంది. నాకు టైం లేదు కాబట్టి కొంచెం దూరం దూరం కుట్లు అయితే వేస్తాను. ఇక్కడ పైపింగ్ కోసం, మ్యాట్ పైపింగ్ కోసం అయితే 5 ఇంచి క్లాత్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, లాస్ట్లో ఇలా కుట్టుకోవాలన్నమాట. మ్యాట్ సైడ్కి ఖర్చు లేకుండా అస్సలు కుట్టకూడదు. 1 ఇంచు ఖర్చు ఉంచుకొని మ్యాట్ పైపింగ్ అనేది వేయాలి. ఈ పని అయితే చాలా ఈజీ.
ఈ
మనం చేతులతో కూడా ఇంట్లో మిషన్ లేని వాళ్ళు కుట్టుకోవచ్చు హ్యాపీగా. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతేని. ఇక్కడ చూసారు కదా, క్లాత్ని ఇలా తిరగేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి ఇలా పైపింగ్ లాగా కుట్టుకోవాలి. వీడియో తీసే స్టాండ్ లేకపోవడం వల్ల మా పెద్ద పాపకు చెప్పాను కొంచెం వీడియో తీయమ్మా అనేసి. సో తను తీస్తుందన్నమాట. ఇంకా దగ్గర వెళ్ళి వీడియో అనేది తీయవలసింది, కానీ కొంచెం దూరం అయిపోయింది వీడియో తీయడము. ఇలా మ్యాట్ చుట్టుపక్కల కూడా ఇలా పైపింగ్ వేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో మ్యాట్ అనేది. ఈజీ అండి. మనం బయట ఇచ్చి 100 200 ఇచ్చి కొనుక్కునే కన్నా ఇలా ఇంట్లో వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, వాటితో ఇలా మ్యాట్లు కుట్టుకుంటే సగానికి సగం మనీ అనేది సేవింగ్ అవుతుంది. కాకపోతే కొంచెం కాటన్ క్లాతులతో కుట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇక్కడ మ్యాట్ ఎక్స్ట్రా క్లాతులు అనేవి వచ్చాయి కదా, ఇవి కట్ చేసి మళ్ళీ అటు సైడ్ కూడా పైపింగ్ అనేది వేసుకోవాలి. ఇలా నాలుగు పక్కలు కూడా పైపింగ్ వేసిన తర్వాత ఇలా క్లాత్ అనేది సైడ్లు అంటే కూడా లోపలికి తోసి ఇలా ఒక కుట్టేసుకున్నట్టుగా అయితే ఇంకా గట్టిగా ఉంటుంది అనమాట మ్యాట్. సిస్టర్ నాకు వీలైనంత మట్టుకు ఇలా వీడియో అనేది తీసి పెట్టాను. మీకు నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి.
ఇండి.
అంతేనండి, చాలా సింపుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగా అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరము.